ఈ రోజు మనోడు ఒక బీర్ తాగేసి వాడు ఎలా పోతున్నాడో వాడికే అర్థం కాలేదు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. హాయ్ మామ, కువైట్ లో టైం వచ్చేసి కరెక్ట్ గా 11 అయితే అవుతుంది. ఇద్దరికి నిద్ర రాక అలా బయట తిరుగుదామనేసి బయటకైతే వచ్చేసాము. నేనుండే మందకాలో ప్రతి ఒక్క వీధి అయితే తిరిగాము, ఒక్క మనిషి కూడా కనపడలేదు. నడుచుకుంటూ నడుచుకుంటూ అలాగా జమియా దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టయానికి అయితే రోజు క్లోజ్ చేసేవాళ్ళు. మేమిద్దరం వైన్ షాప్ చూస్తే చాలు బీర్ తీసుకోకుండా వెనకలకైతే రాము. కువైట్ లో వైన్ షాప్ చూసి మళ్ళీ వెనక్కి పోతామా మామ? ఈ రోజు ఖచ్చితంగా బీర్ తాగుదాం అనేసి అయితే ఇద్దరం అయితే ఫిక్స్ అయితే అయిపోయాము. జమియా లోపలికైతే వచ్చేసి మనోడైతే బీర్ సెక్షన్ దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోయాడు. మనోడైతే వెతికి వెతికి రెండు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే బీర్లు అయితే తీసుకున్నాడు. సిట్టింగ్ ప్లేస్ అయితే భలే సెట్ అయిపోయింది. పార్క్ లేకైతే వచ్చేసాము. మనోడు మూతలు తీసేదాంతో బాగా ఎక్స్పెక్ట్ అన్నమాట. మూత తీస్తే 1 కిలోమీటర్ అయితే వెళ్ళింది. ఎత్తిన బీర్ దించకుండా తాగాలనేసి ఇద్దరం పోటీ పెట్టుకుని అయితే తాగేసాము. మామ ఎవరు తప్పుగా అనుకోకండి, ఇదంతా 0% ఆల్కహాల్ అన్నమాట.